ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇటీవల కూటమి ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన జర్నలిస్టుల అక్రిడేషన్ జీవో చాలా బాగా రూపొందించడం జరిగింది. ఇందుకు రాష్ట్ర సమాచార శాఖ అధికారులను ఒక ప్రముఖ యూనియన్ లీడర్గా నేను అభినందిస్తున్నాను. అయితే కొన్ని సంవత్సరాలుగా జర్నలిజం ఎందుకో ప్రజల్లో పలచగా అయిపోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని రూపొందించిన ఈ కొత్త జీవో మరి మండల స్థాయిలో ఇంటర్మీడియట్, జిల్లా రాష్ట్ర స్థాయిలో డిగ్రీ ఉండాలనే నిబంధన చాలా మంచి నిర్ణయం. కొంతకాలంగా అసలు జర్నలిజం అంటే అర్థమే తెలియని కొందరు వ్యక్తులు దీనిలో ప్రవేశించి మరి దాని విలువలను కాపాడలేకపోతున్నారు. మనం చూస్తూనే ఉన్నాం, రోజు ఎక్కడో చోట మరి ఏదో ఒక కేసు నమోదవటం, దాని మీద పోలీసులు కేసు నమోదు చేసి అరెస్టులు చేయటం, ఇది చూస్తుంటే రాను రాను జర్నలిజానికి తీవ్రమైన క్షోభ కలిగిస్తుంది. ఫోర్త్ ఎస్టేట్గా కాకుండా ఇది ఒక అంటరానిదిగా చూడబడుతుంది. మరి దాన్ని అరికట్టేందుకు ప్రభుత్వం ఇలాంటి నిబంధన విధించడం హర్షదాయకమే. అయితే కొన్ని నిబంధనలు వాస్తవానికి నేషనల్ ఏజెన్సీలైన పీటీఐ, యూఎన్ఐ లాంటి ఆ సంస్థకు చెందిన డాక్యుమెంట్స్ అన్నీ రిపోర్టర్లు ఇవ్వాలంటే సాధ్యం కానిది. మరి పీటీఐ, యూఎన్ఐలు కూడా దేశంలో 29 రాష్ట్రాల్లో రిపోర్టర్లకి ఇవ్వాలంటే సాధ్యం కాదు. వారికి ఉండే ఇబ్బందులు వారికి ఉంటాయి కనుక, మరి వాటి గురించి తెలియని వారు ఎవరు లేరు కనుక ఆ రిపోర్టర్లకు మేనేజ్మెంట్ ఇచ్చిన లెటర్ ఉంటే దాన్ని క్రైటీరియాగా తీసుకొని వారికి అక్రిడేషన్లు మంజూరు చేయాలని కూడా నేను కోరుతున్నాను. ఈ విషయంపై మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం, సమాచార శాఖ మంత్రులు పార్థసారథి గారు, కమిషనర్ గారు వారు ఆలోచించి తగిన నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక జర్నలిస్టుల్లో చాలామంది ఇప్పటికి కూడా బిలో పావర్టీ లైన్లో ఉండి కూడా ఇది ఒక సామాజిక సేవగా జర్నలిజాన్ని నమ్ముకుని బ్రతుకుతున్నారు. వారికి ఏ విధమైన ఇంటి స్థలం కానీ, ప్రభుత్వం కల్పించే బిలో పావర్టీ లైన్ కార్డులు కానీ అవి లేవు. అలాంటి వారందరికీ కూడా వెంటనే.